నీకు వస్తుందా పెన్షన్?
2000 వస్తుంది.
2000 వస్తుందా?
2000 పవర్లు వస్తున్నాయి కానీ
ఎందుకు ఈ ప్రభుత్వం గెలిచిన తర్వాత 4000 ఇస్తామని చెప్పి రావట్లే?
ఇస్తేనే మాకు తీసుకో శాతం అవుతలేదు.
అంతేనా? వాళ్ళు ఇస్తారు కానీ తీసుకొని శాతం అవుతలేదా?
మేము ఇల్లు కట్టుకుంటే మాకు వస్తా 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 నీకు లోన్ వస్తుంది అన్నారు. లోన్ లేదు గీన్ లేదు, ఆ ఇల్లు అట్టనే ఉన్నది, బాగా తెచ్చుకొని కట్టుకున్నాం.
ఇందిరమ్మ ఇల్లు వస్తుందని కూలగొట్టినావు ఇల్లు.
అయ్యా పాతిల్లు కూలిపోతే అది కట్టుకున్నాం అన్నట్టు.
కూలగొట్టినావు. ఇప్పుడు అట్లే ఉన్నది.
అట్లే ఉన్నది. ఆ పాతిల్లు పోయింది, పైసలు ఇచ్చి కట్టుకున్నాం మళ్ళా.
ఎట్లా ఉండే ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎట్లుండే 10 సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు?
అప్పుడు మంచిగానే ఉండే.
అప్పుడు మంచిగా ఉండేనా? ఏం చేసిండు మంచిగా ఉండే అని చెప్తున్నావు?
బట్టలు పంపించిండు, సన్న బియ్యం ఇచ్చిండు, కూరగాయలు కొని ఇచ్చిండు. మాకు తిన్నాక తినలేదు అనొద్దు. ఈ బద్మాష్ వచ్చిండు, వీని కింది తోడుకుంటాడు అన్ని. వీని పిల్ల అట బతకదట, అన్ని తోడుకుంటాడు అందుకు. మరి మేమెందుకు ఇక?
బతుకమ్మ చీరలు కూడా పంపలే?
ఏడ పంపిండు వాడు? పంపలే.
పంపలేదా?
పంపలే.
ఓకే.
2 నెలలు 3 నెలలు ఇచ్చిండు కేసీఆర్, కానీ ఈడు పురంగానే ఇస్తలేడు.
ఓకే.
ఇచ్చిండు, 2-3 నెలలు ఇచ్చిండు కేసీఆర్, ఎప్పటికి ఇయ్యలే. మాట్లాడద్దు.
ఏమనుకుంటారు ఊర్లో జనాలు?
ఏమనుకుంటారు మరి, ఎట్లా అనుకుంటారు? నేను ఒక్కదాన్ని అనగానే అయిపోతా అయ్యా.
ఓకే ఓకే.
కదా, ఏముంది, నేను ఒక్కదాన్ని.
మీకు వస్తుందా అమ్మా ఇప్పుడు 2500 నెల నెల చొప్పున ఇస్తా అని చెప్పిండు కదా మీకు, మహిళలకి ఇస్తా అని చెప్పిండు కదా, వస్తుందా మరి అదన్నా?
అది వస్తలేదు, ఇది వస్తలేదు, ఇది వస్తలేదు అయ్యా, నా కొడుకు లేరు, కొమ్మలు లేరు, ఏం లేవు. ఆ ఇల్లు కట్టుకుంటే బాగా తెచ్చే కట్టుకున్నాం.
మళ్ళీ కేసీఆర్ యాదికి వస్తుందా నీకు?
ఎవరు తెస్తారు? కొడుకులు లేరు, కొమ్మలు లేరు నాకు.
ఓకే.
ఏం చేస్తాం? ఏ గట్ల చేస్తాడు రేవంత్.
రేవంత్ సార్.
సారు సారు ఉంటే అందరు కలిసి చెప్పులు అందుకే మెడకేసు, కానీ ఏడా మరి ఇక్కడికి వత్తలేడు కదా. మళ్ళా వచ్చినప్పుడు వచ్చిండు, ఎయ్యి నా కోటు, ఎయ్యి నా కోటు అంటే ఏ
ఇప్పుడు ఏమంటుండో, నాకు సర్పంచ్ ఎలక్షన్ గెలిపియండి, గెలిపించిన తర్వాత నేను చెప్పిన అన్ని హామీలు చెప్తామని చెప్తా ఉన్నాడు. ఇందిరమ్మ ఇల్లు పథకం ఇస్తా అని చెప్పిండు.
ఇక సర్పంచ్ తోడుకుంటా అంటాడు, వీడు తోడుకుంటా అంటాడు, పెళ్ళానికి పెళ్ళ వాళ్ళ పెళ్ళాలకు. ఇక మేమెందుకు ఇక వద్దు, మేము ఉట్టిగానే ఇక మేమేం తిని బతకాలి? అట్లున్నది. నా కొడుకు లేరు, కొమ్మలు ఎవరు పెట్టాలి నాకు? బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలకు వాళ్ళ కష్టం వాళ్ళకి, ఉన్నోళ్ళకైతే తీయలేదు కదా. నేను నాకు ఎవరు పెట్టాలి? బాగా తెస్తే వాళ్ళకి మెడకు పెడితే ఆ బాగా ఇల్లు కట్టి.
పొలం గిట్ల ఏమైనా ఉందా అమ్మా?
లేదు.
పొలం గిట్ల ఏం లేదు.
లేదు. లేదయ్యా.
పెన్షన్ వస్తుంది నీకు? 2000 వస్తుంది పెన్షన్.
2000 పవర్లు వస్తాయి.
అప్పుడు కేసీఆర్ 3 ఎకరాలు ఇస్తా అన్నాడు కదా.
గాయనే ఇచ్చిండు మాకు, ఇల్లు ఎందుకు ఇచ్చిండు?
కూడా అడగాలి కదా.
కేసీఆర్ 3 ఎకరాలు ఇచ్చిండా మరి?
అడగాలి మీరు కూడా.
కేసీఆర్ 3 ఎకరాలు ఇస్తానని ఇచ్చిండా?
ఏడా?
ఇప్పుడు ఇస్తాడు.
ఆయన ఇస్తే వీడు ఇస్తున్నాడు, కానీ ఆయన ఇయ్యలే. ఇక ఇస్తానంటే వీడెక్కే.